ఇంకా అక్క అయితే మొన్న రాగా చిన్న బొడకాకరకాయలు తెచ్చింది. కొన్ని కొన్ని చాలా తెచ్చింది. కాకపోతే కొన్ని పండు వండినాయి అన్నమాట. పండు వండుట్లా అవి పడేసిన, ఇంకా కొన్ని అయితే వెళ్ళినాయి. ఈ కొన్ని ఇంకా వండేస్తా ఉన్నా. బోడా కాకరకాయ, ఊర్లో వండిన బోడా కాకరకాయ. ఇక్కడ మనకు సిటీలో ఇవి చాలా రేటు ఉంటాయి. కేజీలకు 120, 220 అట్లుంటాయి అన్నమాట ఇక్కడైతే హైదరాబాద్లో. ఇంకా ఊర్లలో ఎలా ఉంటాయో నాకు తెలియదు కానీ హైదరాబాద్ రేట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. పావు కిలోకే మస్తు రేటు ఉంటుంది ఇది. ఇంకా మనకు తెచ్చింది కాబట్టి వండుకుంటాను. బోడా కాకరకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. చింతపులుసు పోసి వండిన, కొద్దిగా గరం మసాలా వేసిన, మస్తు ఉంటుంది ఇప్పుడు టేస్ట్ అయితే. చిక్క పడుతుంది చూడండి, ఆల్మోస్ట్ చిక్కగా అయిపోతుంది. ఇంకా కొద్దిగా చిక్క పడాలి, చిక్క పడితేనే బాగుంటుంది. ఇట్లా వాటర్ వాటర్ ఉన్నది అనుకోండి అస్సలు బాగుండదు. చిక్కగా అయింది ఆల్మోస్ట్, ఇంకా కొద్దిగా చిక్కగా కావాలి. గాయ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. టమాటా పచ్చడి చూపెడతానని చెప్పాను కదా, ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మీరు చూడండి ఎలా చేస్తానో. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేంపుతూ ఉన్నాను. ఈ పల్లీలు అయితే వేంపుకోవాలి మంచిగా, వేంపేసుకొని తీసుకోవాలి పల్లీలు. పచ్చిమిర్చి కూడా వేసిన అన్నమాట, పచ్చిమిర్చి వేసిన. ఇంకా తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు కొద్దిగా దంచేసుకోవాలి, దంచన్న వేసుకోవాలి, లేకుంటే వీటిని పొట్టు కొద్దిగా తీసన్న వేసుకోవాలి. ఇంకా అవైతే ఎగుతూ ఉన్నాయి. ఎందుకంటే అట్లా వేసినాం అనుకోండి ఎల్లిపాయలు, అంటే కొద్దిగా ఇట్లా నేను నలిమి వేస్తున్నా, ఇట్లా వేపుకోవాలి. ఇంక ఇవి మంచిగా ఇట్లా వచ్చే వరకు ఇట్లా ఇట్లా రావాలి. చిట్టపట్టలు ఆడుతూ ఉంది, ఇగో ఇట్లా రావాలి. ఇట్లా వచ్చేదాకా ఎంపుకోవాలన్నమాట. ఘాటు వస్తుంది ఇదైతే. ఇగో ఇట్లా మంచిగా దూరగా రావాలి. ఇట్లా వచ్చేదాకా ఎంపుకోవాలన్నమాట. ఇవి వేగిపోయినాయి, ఎల్లిపాయలు వేగినాయి కదా, వేగితే తీసేసుకోవచ్చు. ఇంకెక్కువ ఉంచితే మాడిపోతాయి, అందుకని చెప్పేసి ఇవైతే తీస్తూ ఉన్నాను. ఇవైతే తీసేస్తున్నా ఎల్లిపాయలు. పల్లీలు అయితే ఫస్టే వేపుకున్నా. ఇవి కూడా అయిపోయి, ఇవి కూడా తీసేద్దాం. అయితే ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే ఇవైతే ఇందులోకి అయితే తీసేసుకున్నా. ఇంక ఇప్పుడు టమాటా వేసేసుకుందాం.
ఇప్పుడు టమాటా కూడా మంచిగా మంచిగా మెత్తగా ఉడకాలి టమాటా అయితే. ఇప్పుడైతే క్యాప్ పెట్టేసి మెత్తగా అయితే టమాటా అయితే ఉడికించుకుందాం అన్నమాట. ఫుల్ పెట్టి స్టవ్ అయితే హైలో పెట్టి ఇవైతే ఉడికించుకుంటా ఉన్నాను. ఇందులో కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు రబ్బలు కొద్దిగా వేస్తాను నేను, ఒక చిన్న 2-3. ఇగో ఇంతే చింతపండు మంచిగా నార లేకుండా తీసుకొని వేసుకోవాలన్నమాట. ఇది ఉడికేటప్పుడే ఇందులో వేసేసుకుంటే ఇంకా దాంతోపాటు ఇది కూడా మంచిగా ఉడుకుతుంది చింతపండు. మధ్యలో కన్నాం అనుకోండి, ఇక అదే మంచిగా ఉడుకుతుంది. ఓకేనా? ఒక 2 రెబ్బలు అంతే. ఇది టమాటాలు మంచిగా ఉడకనివ్వాలి మెత్తగా. పచ్చిమిర్చి కొన్ని అయినాయి, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి కొన్ని అయినప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా కారం అయితే వేసిన అనమాట. నేను కొద్దిగా కారం కొద్దిగా ఉప్పు వేసిన ఇందులో. ఇవి మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ కారం మంచిగా కలిసేటట్టు కలుపుకొని మంచిగా ఆయిల్ బయటకు వచ్చేదాకా వేంపాలి దీన్ని. కారం కూడా ఇందులోనే ఉడికియాలన్నమాట. పచ్చిమిర్చి మీరు కరెక్ట్ వేసుకున్నారనుకో కారం పొడి అవసరం లేదు, ఎందుకంటే ఇంట్లో పచ్చిమిర్చి తక్కువ అవుతాయి కాబట్టి నేను కారం వేసేసిన. ఇట్లా కూడా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు దీన్ని మంచిగా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మళ్ళీ మంచిగా ఉడికియాలి. ఆయిల్ బయటకు వచ్చేంతసేపు ఉడికనియాలి. ఇంక ఇప్పుడైతే ఉడకనివ్వాలి ఇక. తర్వాత చల్లార్చినాక మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఇవన్నీ వేపుకుంటా ఉన్నాను. తర్వాత ఇవి కూడా వేసి ఇవి కూడా మిక్సీకి అయితే పట్టేస్తాను. మిక్సీ పట్టాక మళ్ళీ చూపెడతా మీకు. అయితే అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే పోసిన, ఇంకా కొన్ని 3 ఎల్లిపాయలు, కొద్దిగా పోపు దినుసులు, ఉద్దిపప్పు అండ్ కొద్దిగా జీరా అండ్ కొద్దిగా ఆవాలు అన్నీ కలిపిన అవి పోపు గింజలు, ఇంకా ఎండుమిర్చి, ఇంకైతే పోపుకైతే వేసిన. ఇది పోపు వేసేసి మంచిగా కలుపుకోవాలి. అదే కడాయిలో పెట్టిన పోపు మళ్ళీ ఇంకా వేరేది ఎందుకని చెప్పేసి కొద్దిగా పసుపు, కొద్దిగానే ఉండి లేనట్టుగా కొద్దిగా పసుపు ఇందులో పచ్చడి వేసేసి కలుపుతా. ఇంకా ఇప్పుడు కలుపుకొని పోపు అయితే అందులో వేసేసుకుంటా. వేసుకున్నాక చూపెడతా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. వేడి వేడి రైస్లో, దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది టమాటా పచ్చడి. సూపర్, ట్రై చేయండి ఒకసారి మీరు. ఇంకా ఈరోజు అయితే ఇంతే, బాయ్.